Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. My name is Rukman Gadturi, a language trainer. Today we are going to discuss be forms. So be అనే వర్బ్ని మనం tenses apply చేస్తే ఆ బీ ఫామ్ అనేది ఎలా మారిపోతుంది అండ్ బీ అనే వర్బ్ యూస్ చేసి మనం ఎలాంటి sentences జనరేట్ చేయొచ్చు అనేది ఈరోజు క్లాస్లో చూద్దాం. రైట్? ఫస్ట్ మనకు అర్థం కావాల్సింది what do mean by be. అసలు బీ అంటే మీనింగ్ ఏంటి? బీ అంటే ఉండు, ఓకే, లేదా ఉండటం. సో మనం చాలాసార్లు అంటూ ఉంటాం be happy, be simple, be here, లేదా be there, be quiet, okay, be honest, ఇలా అంటూ ఉంటాంగా. సో అసలు బీ అనే వర్బ్ పక్కన ఈ బీ అనే వర్డ్ తర్వాత అసలు ఏమేమి వస్తాయో ఒకసారి చూద్దాం. Okay, so once again be అంటే ఏంటి? ఉండు. బీ అలాని బీ అంటే సరిపోదుగా, దాని తర్వాత ఏదో ఒకటి చెప్పాలిగా. సో రైట్, ఇక్కడ మనం బీ తర్వాత పిఏఎన్, ఐదర్ పి అయినా వాడాలి, లేదా ఏ అయినా వాడాలి, ఎన్ అయినా వాడాలి. అసలు పి అంటే ఏంటి? ప్లేస్, ఏదో ఒక ప్లేస్ అండి. Okay, for example be here, ఇక్కడుండు. Be there, అక్కడుండు. Be inside, లోపలుండు. Be out side, బయట ఉండు. Be in the class, be in the class, క్లాస్లో ఉండు. Is the clear? So ఏదో ఒక ప్లేస్ మనం అక్కడే ఉండు అంటూ ఉంటాం కదా, బీ there, అక్కడే ఉండు నువ్వు అంటూ ఉంటాం. ఇక్కడుండు, బీ here. లోపలుండు కాసేపు అంటాం, బీ ఇన్సైడ్. ఇలా whatever the place you want use, you can use after be. ఈ బీ అనే వర్డ్ తర్వాత మనం ఒక ప్లేస్ వాడుకోవచ్చు. బీ అంటే ప్లేస్, ఏ అంటే యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్స్ అంటే మీకు తెలిసి ఉంటుంది, రైట్? హ్యాపీ, సైలెంట్ ఇలా. మరి తెలుగులో ఎలా ఐడెంటిఫై చేస్తామంటే సింపుల్ అండి. హ్యాపీగా, సైలెంట్గా, హానెస్ట్గా, ఇలా గా అనే సౌండ్స్ వచ్చేవన్నీ కూడా యాడ్జెక్టివ్స్ అంటాం. అంటే బీ అనే దాని తర్వాత తెలుగులో మనకు గా అనే పదాలు ఉంటాయి కదా, హ్యాపీగా, పొడవుగా, పొట్టిగా, షార్ట్గా, ఓకే, అందంగా, ఏదైనా పర్లేదు, ఓకేనా? బీ హ్యాపీ, హ్యాపీగా ఉండు. బీ సైలెంట్, సైలెంట్గా ఉండు. బీ హానెస్ట్, హానెస్ట్గా ఉండు. మన నెగిటివ్స్ కూడా చెప్పొచ్చండి. Don't be అంటాం. Don't be rude, okay, రూడ్గా ఉండొద్దు. Don't be silly, సిల్లీగా ఉండొద్దు. Don't be crazy, కొంచెం పిచ్చోడ్లా ఉండొద్దు అని. Don't be crazy man అంటూ ఉంటాం, right? Next don't be irregular, ఇర్రెగ్యులర్గా ఉండొద్దు. బీ రెగ్యులర్, రెగ్యులర్గా ఉండు. మీరు బీ అనే పక్కన అయితే ప్లేసెస్ అయినా వాడాలి, లేదా ఇలాంటి చక్కటి యాడ్జెక్టివ్స్ అయినా వాడుకోవచ్చు, రైట్? నెక్స్ట్ ఎన్. ఎన్ అంటే నౌన్ అండి. ఓకే, నౌన్. నౌన్స్ అంటే ఏంటి?
నేమ్ ఆఫ్ ఎనీథింగ్ అని చెప్పుకున్నాం కదా, అందులో ప్రస్తుతానికి మనం ప్రొఫెషన్స్ తీసుకున్నాం, అంటే ఒక డిజిగ్నేషన్ ఏదైనా తీసుకుందాం. బీ ఏ టీచర్, ఒక టీచర్గా ఉండు. Okay, be a good father, ఒక మంచి ఫాదర్గా ఉండు. బీ ఏ డాక్టర్, ఒక డాక్టర్గా ఉండు. బీ ఎ స్టూడెంట్, ఒక స్టూడెంట్గా ఉండు. Don't be a politician, పొలిటీషియన్గా ఉండొద్దు. Don't be a leader, లీడర్గా ఉండొద్దు. బీ అ లీడర్, ఒక లీడర్గా ఉండు. Is clear? Nouns అంటే అర్థమయ్యా? సో నౌన్ అంటే ఏం లేదు, బీ అని చెప్పి ఆ నౌన్ కింద మారిపో అని చెప్పడం, ఇంకేం లేదు. ఓకే, సో అలా అని నేమ్ ఆఫ్ ఎనీథింగ్ అన్నాను కదా అని చెప్పి ఏది పడితే చెప్పేయకూడదు. ఏ నౌన్స్ పడితే అంటే కొంచెం మిస్లీడ్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ బీ ఏ డస్టర్ అంటే డస్టర్గా ఉండు, బీ ఏ మొబైల్ మొబైల్గా ఉండు. ఓకే, అవి కూడా నౌన్సే, మీరు సరదాగా అనుకుంటే అనండి, బట్ కాన్సెప్ట్ అర్థం కావాలి. Hope you could understand. Now let's get into sentences. ఇది సబ్జెక్ట్ లేకుండా మనం be happy, be silent, be a doctor, be here అంటున్నాం. మరి సబ్జెక్ట్స్ పెడితే ఆ be forms అనేవి ఇలా మారిపోతాయండి. ప్రెజెంట్లో ఇలా మారిపోతుంది, సబ్జెక్ట్తో అప్లై చేస్తే. పాస్ట్లో మనకి ఇలా మారిపోతుంది, రైట్? ఫ్యూచర్లో ఇలా మారిపోతుంది. ఒకసారి చూద్దాం. ఓకే, ప్రెజెంట్లోనే చూద్దాం సబ్జెక్ట్స్తో చెప్తే. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పాలి, నేను ఇక్కడ ఉన్నాను. బీ here అంటే అక్కడ సబ్జెక్ట్ ఏం లేదు, మనం ఎదురుగా ఉన్న వ్యక్తికి చెప్తున్నాం ఇక్కడ ఉండు అని. అదే నేను నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పాలనుకోండి, ఐ ఉన్నాను అంటే be here, I be here అంటే సెట్ అవ్వట్లేదుగా. సబ్జెక్ట్స్తో వాడితే ఈ బీ అనే పదం రాదు, ఇలా మారిపోద్ది అంటున్నాం. సో I am, నేను ఇక్కడ ఉన్నాను. మరి అక్కడ యామ్ అంటే ఏంటి సార్ మీనింగ్ అంటే, యామ్ అనేదే ఈ బి ఉండడం కింద మారిపోయింది అక్కడ అంతే, right? So I am here, నేను ఇక్కడ ఉన్నాను. Very good. నేను లోపల ఉన్నాను. అరే నేను లోపల ఉండిపోయాను అంటూ ఉంటాం, I am inside. మరి ఆ ఉన్నాను అనడాన్ని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? ఐ అనేది సబ్జెక్ట్, I am అనేది వర్బ్ అక్కడ. I am inside, లోపల ఉన్నాను. లేదా నేను హ్యాపీగా ఉన్నాను ఈరోజు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I am very happy today, right? నేను హ్యాపీగా లేను, నెగిటివ్ చెప్పాలనుకోండి, నేను అస్సలు హ్యాపీగా లేను అంటూ ఉంటాం. So I am not happy, I am not happy. Be form తర్వాత అయితే ఒక ప్లేస్ కానీ, యాడ్జెక్టివ్ కానీ, నౌన్ కానీ ఏదైనా వాడుకోవచ్చు, మర్చిపోకండి. Okay, I am a student, నేను ఒక స్టూడెంట్ని. కొన్ని సందర్భాల్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చివర్లో లైక్ ఉన్నాను, ఉంది, ఉంటుంది అనే పదాలు ఇంకేం రావండి. నేను ఒక స్టూడెంట్ని, yes I am a student.
నాది గుంటూరు, I am from Guntur. Is clear? ఇలాంటి సెంటెన్స్ అన్ని కూడా బీ ఫామ్లోనే వాడుతూ ఉంటాం. ఓకే, మళ్ళీ ఇంకొంచెం డెప్త్గా చూద్దాం తర్వాత, but let's get into the session. ఆమె లోపల ఉంది, she be inside అందామా? ఆ బీ ప్లేస్లో మనం ఈజ్ పెట్టుకుందామా? Yes, she is inside. ఆ బిఏ ప్రెజెంట్లో సబ్జెక్ట్ వస్తే ఇలా మారిపోద్ది. బీ ఇన్సైడ్, లోపలుండు. అది నేను ఎదురుగా ఉన్న వ్యక్తికి చెప్తున్నా. She is inside, అరే ఆవిడ లోపల ఉండిపోయిందిరా అని చెప్పడానికి మనం అలా వాడతాం, రైట్? ఆవిడ లోపల లేదు అని చెప్పాలనుకో, నెగిటివ్ చెప్పాలనుకో, she isn't inside, ఆవిడ లోపల లేదండి. She isn't inside, అతను లోపల లేడండి. Isn't inside, నేను లోపల లేను అసలు అంటావా? ఏమో ఎక్కడైనా సమయం వస్తే అందాం. I'm not inside, నేను లోపల లేను, నేను బయట ఉన్నాను. I am outside. Okay, నేను క్లాస్లో ఉన్నాను. I am in the class. ఆమె క్లాస్లో ఉంది. She is in the class. మరి మేము క్లాస్లో ఉన్నాం. మేము సబ్జెక్ట్ అంటే మేము, మేము అనే సబ్జెక్ట్ వస్తే వి ఈజ్ రాదు కదండి, సో we are. Subjects ఇక్కడ రాశాను, ఒకసారి చూసుకోండి. ఐ అనే సబ్జెక్ట్కి మాత్రమే యామ్, యామ్ not అనే స్ట్రక్చర్ వాడతాము. ఈ బాక్స్లో he, she, it, ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఒక వస్తువు కానీ ఒక ప్రదేశం గురించి కానీ చెప్పేటప్పుడు ఇక్కడ is, isn't వాడండి. ప్లూరల్స్, వి అంటే మేము, యు మీరు, దే వాళ్ళు. సో ప్లూరల్ గురించి మాట్లాడితే ఇక్కడ ఆర్, అరెంట్ వాడండి. మేము క్లాస్లో ఉన్నాము, we are in the class. మీరు క్లాస్లో ఉన్నారు. యు అనేది ఒక్కడైనా వంద మంది అయినా you, you ప్లూరలే, అది మర్చిపోకండి, ఓకేనా? So right, you are in the class. వాళ్ళు క్లాస్లో ఉన్నారు, they are in the class. అతను క్లాస్లో ఉన్నాడు, he is in the class. ఆమె క్లాస్లో ఉంది, she is in the class. So నా పెన్ క్లాస్లో ఉంది, my pen is in the class. నేను క్లాస్లో ఉన్నాను, I am in the class. Got my point? So I am a student, I am a student, he is a student, she is a student. ఇక్కడ సెట్ అవ్వదు. Next, we are students, you are a student లేదా you are students, they are students, వాళ్ళు స్టూడెంట్స్. ఇలా మనం బీ ఫామ్ని చక్కగా ఇక్కడ వాడుకోవచ్చు. మరి ఇవే be froms మనం పాస్ట్లోకి వెళ్తే ఎలా మారుతాయి అనేది చూద్దాం, రైట్? సబ్జెక్ట్స్తో పాటు వెళ్ళాలి. ఓకే, ఓన్లీ బీ అనేది ఎదుటి వ్యక్తికి ఇలా ఉండు అని చెప్పడానికి మాత్రమే వాడతాం. సబ్జెక్ట్స్ పెడితే ఇలా మారిపోతాయి. అది నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే చాలా సందర్భాల్లో మనం ప్రెసెంట్ బీ ఫామ్ అప్లై చేయమంటే ఆ బీ అనేది కూడా పెట్టేస్తూ ఉంటాం. సో అలా కాకుండా try to understand. Okay, so ఇప్పుడు బీని పాస్ట్లోకి అప్లై చేస్తే వాజ్, వజంట్, వర్, వరంట్ కింద మారిపోయాయి. ఓకే, సో సబ్జెక్ట్స్తో పెడుతున్నాం కాబట్టి. Now let's see.
నేను నిన్న క్లాస్లో ఉన్నాను, లేదా టెన్ మినిట్స్ ముందు నేను క్లాస్లో ఉన్నాను. ఇప్పుడు క్లాస్లో ఉన్నాను అంటే I am in the class. మరి టెన్ మినిట్స్ ముందు క్లాస్లో ఉన్నాను, I was in the class. మరి అతను క్లాస్లో ఉన్నాడు టెన్ మినిట్స్ ముందు, he was in the class. ఆమె క్లాస్లో ఉంది, she was in the class, right? గంట ముందు నా బాక్స్, నా లంచ్ బాక్స్ క్లాస్ రూమ్లోనే ఉంది. My lunch box was in the class room, right? Next, గంట ముందు మేము క్లాస్ రూమ్లో ఉన్నాము, we were in the class room. Next, గంట ముందు మీరు క్లాస్ రూమ్లో ఉన్నారు, నేను చూసాను అప్పుడు మీరు క్లాస్ రూమ్లోనే కదా ఉన్నారు, you were in the class room. ఇక్కడ యూ అనేది ఒక్కరైనా వంద మంది అయినా ప్లూరల్ స్ట్రక్చరే వాడాలి. Just do always remember. Next, వాళ్ళు గంట ముందు క్లాస్లో ఉన్నారు, they were in the class room. Negatives చూద్దామా? నేను గంట ముందు క్లాస్ రూమ్లో లేను, I wasn't in the class room. He wasn't in the class room. She wasn't in the class room. My lunch box wasn't in the class room. ఈ వాజ్ వజంట్ల తర్వాత నేను ఏం వాడాలి? ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పాను, బీ అనే వర్బ్ తర్వాత మనం ఒక ప్లేస్ కానీ, ఒక యాడ్జెక్టివ్ కానీ, ఒక నౌన్ కానీ వాడుకోవచ్చు. Next, we weren't in the class room, you weren't in the class room, they aren't in the class room. In the class room అనేది ఏంటి? ప్లేస్. అలా కాకుండా సార్ ఒక యాడ్జెక్టివ్ ఏదైనా అప్లై చేస్తారా? ట్రై చేద్దాం హ్యాపీగాను, రైట్? నేను గంట ముందు సైలెంట్గా ఉన్నాను, సైలెంట్గా ఉన్నాను, I was silent. లేదా నిన్నంతా నేను చాలా హ్యాపీగా ఉన్నాను నిన్న, I was happy. I am happy రైటా, I was happy రైటా? I am happy అంటే I am అనేది ఇప్పుడు ప్రెజెంట్, ప్రెజెంట్ని రిప్రజెంట్ చేస్తుంది, ఓకేనా? మనం చాలామంది తెలియక ఏం చేస్తూ ఉంటాం అంటే ప్రెజెంటే వాడతాం, టైం వర్డ్స్ మాత్రమే పాస్ట్ పెడతాం. I am happy today, I am happy yesterday, I am happy tomorrow, ఇలాంటి English ఉండదండి. మాట్లాడే కొంచెం English అయినా కొంచెం ప్రాపర్గా మాట్లాడదాం. Let us learn, okay, right? So I was happy, he was happy. గతంలో అతను హ్యాపీగా ఉన్నాడు. అది నిన్న, మొన్న, లాస్ట్ వీక్ మీరు టైం మెన్షన్ చేయాలనుకుంటే చేయండి, లేకపోతే లేదు. కానీ వాజ్ అంటే past, right? So she was happy, my dog was happy, లేదా ఇండియా వాజ్ హ్యాపీ, ఇండియా ఒకప్పుడు హ్యాపీగా ఉంది, ఓకేనా? Next, we were happy, you were happy, they were happy, వాళ్ళు నిన్న హ్యాపీగా ఉన్నారు. Is the clear? ఇలా మనం చక్కగా పెట్టుకోవచ్చు. సార్ మరి నౌన్స్ ఏమైనా అప్లై చేస్తారా అంటే పి ప్లేస్ చెప్పారు, యాడ్జెక్టివ్ చెప్పారు, నౌన్స్ ఏమైనా అప్లై చేస్తారా పాస్ట్లో అంటే ఎస్. గతంలో నేను ఒక డాక్టర్నండి, I was a doctor, I was a doctor, right? నేను గతంలో ఒక స్టూడెంట్ అండి, I was a student. గతంలో మేము మేము ఫ్రెండ్స్ అండి, we were friends. గతంలో we were friends అని చెప్తా ఉంటాం. Is the clear?
Now negatives కూడా చూద్దాం. సో గతంలో మేము ఫ్రెండ్స్ కాదు, we weren't friends. ఇలా మనం పాస్ట్లో చక్కగా బీ ఫామ్స్ని అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? So now let's get into future. ఫ్యూచర్లో మనకు be form will be, won't be, right? ఇక్కడ మాత్రం బీ అనే వర్డ్ వాడుకోండి. So will be, won't be, అది ఎలా వచ్చింది అనేది ఒక వన్ మినిట్లో చెప్తాను. బట్ ఇక్కడ స్ట్రక్చర్ ఏంటంటే will be, won't be. Now రేపు నేను ఇంట్లో ఉంటాను, ఒక ప్లేస్లోనే కదా ఉండాలి. So I will be at home tomorrow. రేపు నేను ఇంట్లో ఉండనండి, I won't be at home, right? రేపు నేను అవైలబుల్గా ఉంటాను, I will be available. రేపు నేను అవైలబుల్గా ఉండను, I won't be available, right? మేము ఫ్యూచర్లో ఫ్రెండ్స్గా ఉంటాము, we will be friends. ఫ్యూచర్లో మేము ఢిల్లీలో ఉంటాము, we will be in Delhi, right? రేపు నేను బిజీగా ఉంటాను, I will be busy. Any subject, A subject అయినా పర్లేదు, ఉండడం గురించి ఫ్యూచర్లో మాట్లాడితే will be, won't be. ఒక జస్ట్ వన్ మినిట్లో రివైజ్ చేద్దాం. సో బీ అనే వర్బు డైరెక్ట్గా మనం బీ అనే వర్బు వాడాలి అనుకుంటే కనుక, so be happy, be silent, be regular, be here ఇలా వాడతాం. బీ అనేది సబ్జెక్ట్స్తో వాడాలి అనుకుంటే ప్రెజెంట్ అయితే am, am not, is, isn't, are, aren't అనే స్ట్రక్చర్స్ ఉన్నాయి. Based on the subjects we can use. And past అయితే మనకు was, wasn't, were, weren't. ఇక్కడ కూడా సబ్జెక్ట్స్ డివైడ్ అయ్యి ఉన్నాయి, అవి సబ్జెక్ట్స్తో పాటు వాడితే సరిపోతుంది. Now coming to future. Future అయితే so will be, won't be for all subjects. మీరు ఫ్యూచర్లో ఉండడం గురించి మాట్లాడితే ఈ స్ట్రక్చర్ మాట్లాడితే సరిపోతుంది. నా ఇప్పుడు ఈ బీ అనేది వర్బ్ అంటున్నారు కదా, వి వన్ ఏంటి, వి టూ ఏంటి, వి త్రీ ఏంటి, వి ఫోర్ ఏంటి, వి వన్ ఎస్ ఏంటి, దాన్ని మనం simple past, simple present, simple future and past continuous, present continuous, future continuous అనే tenses లో కూడా వాడతామా, అవి ఎలా అప్లై చేయాలి అనేది చూద్దాం, రైట్? సో ఇప్పటి వరకు మనం బీ అనే వర్బ్ సింపుల్ పాస్ట్లో ఎలా ఉంటుంది, సింపుల్ ప్రెజెంట్లో ఎలా ఉంటుంది, సింపుల్ ఫ్యూచర్లో ఎలా మారుతుంది అనేది చూసాం. అసలు ఈ బీ అనే వర్బ్ పాస్ట్లోకి వెళ్ళగానే వాజ్ కింద ఎలా మారిపోయింది, అసలు ప్రెజెంట్లో ఈజ్ ఎలా వచ్చింది, అసలు ఇవి ఎలా ఫామ్ అయ్యాయి అనేది చూద్దాం. సో బీ అనేది ఒక verb, already you know that. So be అనేది వి వన్, రైట్? దీనికి వి టూ ఏంటి? సో వి టూ వాజ్ లేదా వర్, వాజ్ లేదా వర్. సో ఇది వి వన్, ఇది వి టూ. ఇప్పుడు వి త్రీ చూద్దాం. వి త్రీ బీన్, V four being. V four అంటే మీ అందరికీ తెలుసు, ఐఎన్జి ఫామ్ పెట్టేయటం, right? I N G form. So being. మరి వి వన్ ఎస్ ఏంటి? సో వి వన్ ఎస్ మనకు కావాల్సింది ఇప్పుడు వి వన్ ఎస్. సో బీకి వి టూ అంటే పాస్ట్ అయితే was were, బీకి V one S is are, is లేదా ఆర్ లేదా యామ్, యామ్ is are అంటూ ఉంటారు, యామ్ is are. Okay, ఇప్పుడు ఈ బీ ఫామ్ అనే వర్బ్ని మనం tenses లో అప్లై చేద్దాం. ఆల్రెడీ మనకు tenses స్ట్రక్చర్స్ తెలుసు. సింపుల్ పాస్ట్లో వి టూ ఉంటుంది, ఓకేనా? సింపుల్ ప్రెజెంట్లో వి వన్ లేదా వి వన్ ఎస్ ఉంటుంది. సింపుల్ ఫ్యూచర్లో will V one ఉంటుంది, రైట్? పాస్ట్ కంటిన్యూస్లో was వి ఫోర్ లేదా వర్ వి ఫోర్, ప్రెజెంట్ కంటిన్యూస్లో am is are V four ఉంటుంది, అండ్ ఫ్యూచర్ కంటిన్యూస్లో will be V four ఉంటుందని మనకు తెలుసు, రైట్? ఇప్పుడు మన పాస్ట్లో మాట్లాడాలి అనుకుంటే సింపుల్ పాస్ట్, మీరు ఏ యాక్షన్ అయినా తీసుకోండి, కాస్త బీ అనేది కాస్త పక్కన పెట్టండి. బీ అంటే ఉండటం, రైట్? నేను వెళ్ళాను అంటే ఈ వెళ్ళడానికి వి టూ పెడతాం, I went. నేను రాశాను, I wrote. నేను చూశాను అంటే I saw. నేను అన్నిటికీ వీ టూలే పెడుతున్నా, రైట్? మరి నేను ఉన్నాను అంటే, ఎస్ నేను ఉన్నాను అంటే ఆ వి టూ ప్లేస్లోనే మనం ఉండడానికి ఈ వి టూని తీసుకెళ్ళి అక్కడ పెడతాం, వాజ్. I was. నేను అక్కడ ఉన్నావా అని ఎవరైనా అడిగారు అనుకో, yes I was there, yes I was, I was there. Is a clear? So very simple. మీరు ఎప్పుడైనా బీ ఫామ్ని పాస్ట్లో మాట్లాడాలి అనుకుంటే ఉండడానికి ఇక్కడ వాజ్ పెట్టండి అంటున్నాం, రైట్? వాజ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో వీ టూ అవసరం లే. నిన్న నేను టెంపుల్లో ఉన్నాను, ఉన్నాను. So I was in the temple. నిన్న నేను టెంపుల్కి వెళ్ళాను. ఇక్కడ వెళ్ళడానికి వీ టూ పెట్టాలి కదా. So I went to temple yesterday. చాలామంది ఏం చేస్తూ ఉంటాం అంటే కామన్ మిస్టేక్, నిన్న నేను టెంపుల్కి వెళ్ళాను అంటే ఆ పాస్ట్ కదా అని చెప్పి ఫస్ట్ వాజ్ పెట్టేస్తాం, I was. ఇప్పుడు వెళ్ళాను అంటే వెంట్ అంటాం. ఏది? I was went to temple yesterday అంటా ఉంటాం. నో, వాజ్ అనేది ఒక వీ టూ, మళ్ళీ వెంట్ అనేది ఒక వీ టూ, రెండు వీ టూలు ఒక దగ్గర వాడొచ్చా మనం? అలా వాడకూడదు, ఓకేనా? ఉండడానికి అయితేనే ఇక్కడ వాజ్ పెట్టండి, లేదనుకుంటే ఆ వర్బ్ ఏ వర్బ్ అయితే దానికి వీ టూ పెట్టండి. ఉండడానికి వీ టూ మాత్రమే వాజ్. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, ట్రై చేయండి. నిన్న నేను ఎగ్జామ్ రాశాను, good, I wrote the exam. నిన్న నేను పానీపూరి తిన్నాను, I ate panipuri, very good. లేదా I had panipuri. నిన్న నేను అతన్ని చూశాను, I saw him, good. నిన్న నేను గుడిలో ఉన్నాను, ఉన్నాను, yes I was in the temple. నిన్న నేను సైలెంట్గా ఉన్నాను, ఇక్కడ ఉన్నాను అనేది నా వర్బ్, దానికి మాత్రమే నాకు పాస్ట్ కావాలి. I was silent. చాలామంది తెలియక ఏం చేస్తామంటే సైలెంట్కి వీ టూ ఏంటి, సైలెంట్కి వీ టూ ఏంటి? నో, సైలెంట్కి వీ టూ ఎందుకు ఉంటుంది? సైలెంట్గా అనేది యాడ్జెక్టివ్, దానికి వీ టూలు అలాంటివి ఉండవు. ఉన్నాను మనకు వర్బ్కి మాత్రమే వి వన్లు వి టూలు ఉంటాయి. So already you know that, right? So answer ఏంటి? I was silent. నిన్న నేను క్లాస్లో ఉన్నాను. I was in the class. నిన్న నేను ఢిల్లీలో ఉన్నాను. I was in Delhi. Hope you can understand. So అలాగే వాజ్ లేదా వర్ ఇక్కడ వచ్చింది అంటే పాస్ట్లో. సో నేను ఉన్నాను, అతను ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము అంటే ఇక్కడ వాజ్ వర్లు వస్తాయి. దానికి నెగిటివ్ ఇంకా డింట్ రాదండి. సో ఆల్రెడీ వాజ్ వచ్చింది అంటే దానికి నెగిటివ్, ఉండడానికి నెగిటివ్ వజంట్. ఉండడానికి నెగిటివ్ అంటే వజంట్ లేదా వరెంట్. నిన్న నేను ఇంట్లో లేను అని చెప్పాలనుకోండి, ఎస్ ఉన్నాను అంటే I was at home అంటావు. మరి దానికి నెగిటివ్గా చెప్పాలి మనం, I wasn't at home. Simple పాస్ట్లో అందుకే మనకు ఇందాక మన స్ట్రక్చర్స్ చూసాం కదా, బీ ఫామ్ పాస్ట్ ఏం రాసాను నేను? Was, wasn't, were, weren't. యాక్చువల్గా స్టార్టింగ్లోనే ఇక్కడ వీ టూలో ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి అంటే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని అది చెప్పిన తర్వాత ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, మీరు బీ ఫామ్స్ని అలా గుర్తుపెట్టుకోక్కర్లా, ఇందాక మనం బోర్డులో చూసినట్టు గుర్తుపెట్టుకోక్కర్లా. మీకు ఏదైనా సింపుల్ పాస్ట్ అంటే V two didn't V one simple present ఈ ఫార్ములాస్ గుర్తుంటే సరిపోతాయి. వాటిలో మనం be forms అప్లై చేయాలి అన్నా, have apply చేయాలన్నా, లేదా ఈట్, డ్రింక్, స్లీప్ ఏ వర్బ్ అప్లై చేసుకోవాలన్నా దానికంటే ఒక వీ టూ ఉంటుంది. ఉండడానికి వీ టూ మాత్రం was. Got it? Now let's get into present. So ఇక్కడ మన ప్రెజెంట్లో we have some structures. See ఇక్కడ వి వన్ ఉంది కదా, వి వన్ అంటే ఏంటి? Be. So be, don't be. అయితే ఈ బీ, don't be అనే స్ట్రక్చర్ని ఒక్క బీ ఫామ్కి మాత్రమే సబ్జెక్ట్ లేకుండా వాడండి ఇక్కడ మాత్రం. అంటే be happy, be silent, be cool, be in the class, be there, అక్కడ ఉండు. లేదా don't be arrogant, don't be silly, don't be crazy. Subjects లేకుండా కమాండ్స్లా వాడుకోవచ్చు. నేను ఒకవేళ సబ్జెక్ట్తో వాడాలి అనుకుంటే ఈ ఒక్క బాక్స్లో జనరలైజ్డ్ సింపుల్ ప్రెజెంట్లో మనం బీ ఫామ్ని సబ్జెక్ట్తో వాడాలనుకుంటే ఇంకా బీ అనే సౌండ్ రాదండి. బీ అనే సౌండ్ రాకుండా am is are, am is are అనే పదాలు వాడుకోవాలి. ఈ ఒక్కటి జస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఉండడం గురించి జనరల్గా మాట్లాడితే, సింపుల్ ప్రెజెంట్లో మాట్లాడితే, సబ్జెక్ట్తో సబ్జెక్ట్తో సహా మాట్లాడితే అప్పుడు she be a doctor అనలేం మనం. She is a doctor, I am a teacher, Right? You are a doctor లేదా you are a teacher. We are friends. We be friends అనలేను ఇక్కడ. అదేంటి సార్ మరి వి వన్నే వాడమన్నారు కదా, ఇక్కడ వి ఉంది, ఇక్కడ వి బీ ఫ్రెండ్స్ అనలేను. అంటే జస్ట్ ఒక్క బీ ఫామ్కి మాత్రమే అలా మారుతుంది, ఒక్కటి గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. Okay, we are friends. So be form ఎప్పుడైనా ప్రెజెంట్లో అప్లై చేసేటప్పుడు సబ్జెక్ట్ లేకపోతే V one don't V one, be don't be, ఇది సరిపోతుంది వితౌట్ సబ్జెక్ట్స్. సబ్జెక్ట్తో వాడాలనుకుంటే అసలు ఈ బాక్స్ గుర్తుకు రాకుండా యామ్ is are, negative అయితే యామ్ not, isn't, aren't గుర్తుపెట్టుకోండి, అది ఒక్కటి సరిపోతుంది ఈ ఒక్క బాక్స్. రిమైనింగ్ చూద్దాం సింపుల్ ఫ్యూచర్లో, right? Will V one, won't V one అంటే ఇక్కడ బీ పెడితే సరిపోతుందిగా. I will be happy in future, లేదా రేపు నేను ఇంట్లో ఉంటాను, I will be at home. So whenever I want to talk about be form in future, నేను ఇక్కడ వి వన్ ప్లేస్లో బీ పెట్టుకుంటాను. So I will be happy in future, she will be a doctor in future, ఆవిడ ఫ్యూచర్లో ఒక డాక్టర్ అండి. Okay, they will be they will be in Hyderabad tomorrow, రేపు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. I won't be I won't be at home tomorrow, రేపు నేను ఇంట్లో ఉండను, రైట్? మరి అది ఇప్పుడు ఇదే బీని కంటిన్యూస్ tenses లో చూద్దాం. కంటిన్యూస్ tenses లో చూద్దాం. Past continuous. Okay, I was V four అంటే బీకి వి ఫోర్ ఏమనుకున్నాం మనం? బీయింగ్ కదా. So I was being silent అంటే నిన్న ఒక పర్టిక్యులర్ టైంలో నేను సైలెంట్గా ఉన్నాను ఉన్నాను అంటే ఇక్కడ వాడండి I was silent, I was silent. నిన్న ఒక టైంలో నేను సైలెంట్గా ఉంటున్నాను ఉంటున్నాను లేదా ఆ టైంలో అది ఎప్పుడో స్టార్ట్ అయ్యి అలా సైలెంట్గానే ఉండిపోయాను అలాగా. So I was being silent. కాకపోతే ఇది బయట వాడతారా? చాలా రేర్ అండి, ఎవరో వాడిన వాళ్ళు వాడతారు, లేకపోతే లేదు. కానీ వాడినప్పుడు మీకు అర్థం కాదు. Okay, I was being, was పక్కన బీయింగ్ వచ్చిందంటే ఓకే అది పాస్ట్ కండిషన్లో అప్లై చేశారు. I was being silent. Is a clear? ఇక్కడ సరిపోతుందండి నాకు తెలిసి. They were strong, I was very strong, I was weak, I was regular. Okay, so they were being regular, they were being punctual అని ఎక్కడ మ్యాక్సిమం అనరు. బట్ ఎక్కడైనా న్యూస్ పేపర్స్ చదివినప్పుడు కానీ లేదనుకో టెక్స్ట్ బుక్స్లో కానీ ఉన్నప్పుడు you have to understand. Okay, నా ప్రెజెంట్ కంటిన్యూస్ వాడదాం. ప్రెజెంట్ కంటిన్యూస్లో ఈ వి ఫోర్ ఉన్న చోట just look at here. So I am being, V four వాడుతున్నాను. I am being regular nowadays. ఇది వాడతారండి. ఈ మధ్య నేను రెగ్యులర్గా ఉంటున్నాను. మరి అదేంటి సార్ ఇక్కడ వాడేటప్పుడు ఇక్కడ వాడడానికి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడ నేను రెగ్యులర్గా ఉన్నాను లేదా సాధారణంగా నేను రెగ్యులర్గా ఉంటాను. I am regular, I am regular. సాధారణంగా ఆమె సైలెంట్గా ఉంటుంది. She is silent. ఈ మధ్య ఆవిడ సైలెంట్గా ఉంటుంది అంటే కొత్తగా ఈ మధ్య ఆవిడ సైలెంట్గా ఉంటుంది, అదేటో మరి అంటే she is being silent. She is being silent nowadays. ఈ మధ్య మేము ఇర్రెగ్యులర్గా ఉంటున్నాము. ఉండడమే ఇర్రెగ్యులర్గా ఉంటున్నాము. We are being irregular nowadays. We are being irregular nowadays. ఈ మధ్య అతను చాలా హానెస్ట్గా ఉంటున్నాడు. ఈ మధ్య అతను హానెస్ట్గా ఉంటున్నాడు. He is being honest nowadays. మరి ఇక్కడ చెప్దామా సింపుల్ ప్రెజెంట్లో అతను చాలా హానెస్ట్గా ఉంటాడు జనరల్గా, ఓకేనా? కామన్గా అతని క్వాలిటీ ఏంటంటే అతను హానెస్ట్గా ఉంటాడండి. He is honest. అక్కడ he is being honest అని వాడం, ఎందుకంటే అక్కడ వి ఫోర్ లేదుగా. సో అతను చాలా హానెస్ట్గా ఉంటాడండి. He is honest. అతను చాలా సిన్సియర్గా ఉంటాడండి. He is sincere. అతను ఎప్పుడు అతను ఎప్పుడు చాలా కూల్గా ఉంటాడండి. He is always cool లేదా always he is cool. Is the clear? So ఇంత సింపుల్గా మనం be forms వాడుకోవచ్చు. And coming to future continuous. Okay, future కంటిన్యూస్లో బాగా అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ ఇక్కడ will be V four ఉంది, ఇక్కడ ఆల్రెడీ will be ఉంది, మనం ఇప్పుడు ఒక వి ఫోర్ పెట్టాలి. So I will be being happy in future. నేను ఫ్యూచర్లో ఖచ్చితంగా హ్యాపీగా ఉంటాను. లేదా I will be being at home tomorrow. రేపు నేను ఖచ్చితంగా ఇంట్లో ఉంటాను. అయితే English గ్రామర్లో లేదా స్పోకెన్లో ఈ స్ట్రక్చర్ వాడకూడదండి. ఈ స్ట్రక్చర్ వాడకూడదు. ఎందుకు వాడకూడదు అంటే జస్ట్ గుర్తుపెట్టుకోండి, బీ, బీన్, బీయింగ్ ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. బీ ఒకటి, బీన్ ఒకటి, బీయింగ్ ఒకటి. ఈ మూడు పదాల్లో ఏ రెండు పదాలు కూడా ఇమీడియట్గా వెంట వెంటనే రాకూడదు. అలా ఒకవేళ English గ్రామర్లో వస్తే ఆ స్ట్రక్చర్స్ మనం వాడకూడదు. ఇక్కడ మనం I will be being అంటున్నాం, అంటే ఆల్రెడీ ఇక్కడ స్ట్రక్చర్లో ఒక బీ ఉంది, మనం ఇమీడియట్గా బీయింగ్ పెడతాం. సో రెండు ఈ మూడిట్లో ఏ రెండు పక్క పక్కన రాకూడదు. సో అందుకే మనం ఈ స్ట్రక్చర్ని బీ ఫామ్స్కి వాడం. వేరే యాక్షన్స్కి వాడుకోండి. I will be coming, she will be going, she will be writing, have కూడా వాడుకోవచ్చు, ఓకేనా? బట్ ఇక్కడ రెండు సార్లు ఇక్కడ ఒక బీ ఉంది, ఇక్కడ మళ్ళీ బీయింగ్ ఉంటే బాగుంది. So that's why we are not using here. Okay, so hope you could understand be forms. Be forms అనేవి క్లియర్గా అర్థమైంది అనుకుంటా. Let me revise the session in one minute. Be అనేది ఒక వర్బ్. ఈ బీ తర్వాత మనం అయితే యాడ్జెక్టివ్స్ వాడతాం, లేదా ప్లేసెస్ వాడతాం, లేదా నౌన్స్ వాడతాం. ఇవి గుర్తుపెట్టుకోండి. అండ్ బీ అనేది వర్బ్ కాబట్టి మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు స్ట్రక్చర్లు అంటే బీ ఫామ్ స్ట్రక్చర్లు మళ్ళీ విడిగా గుర్తుపెట్టుకోక్కర్లేదు. tenses గుర్తుపెట్టుకుంటే ఆ బీ అనే వర్బ్ని తీసుకెళ్ళి అక్కడ అప్లై ఎలా చేయాలనేది నేర్చుకోండి, సరిపోతుంది. Okay, hope you could understand the concept very clearly. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అండ్ ఒక లైక్ కొట్టి ఎండ్ చేద్దాం. Before signing off, uh, we have a small announcement. So we provide offline classes and uh, live online classes. మీరు ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, ఓకేనా? లైక్ ఎనీ ప్లేస్. అండ్ ఒక పర్టికులర్ టైం ఇస్తాము. ఆ టైంలో కనుక మీరు అటెండ్ అయితే, so from the day one to at the end of the day, so మీరు ఎన్ని డేస్ అయితే కోర్స్ తీసుకుంటారో అన్ని కోర్సెస్ కూడా లైవ్లో జరుగుతాయి. ఇదర్ జూమ్ మీటింగ్లో కానీ లేదంటే వాట్సాప్ ఆ వీడియో కాల్లో కానీ కనెక్ట్ అవుతారు. సో ఎక్కువ మంది ఉండరండి. మా మోటో ఏంటంటే తక్కువ మందిని తీసుకోవటం, ఎక్కువ రిజల్ట్ ఇవ్వటం. సో మేము ఆన్లైన్లో ఒక బ్యాచ్లో సెవెన్ మెంబర్స్ లేదా ఫైవ్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ ఇంతే ఉంటారు. సో మీరు చక్కగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ ప్రియారిటీ ఆఫ్లైన్ క్లాసెస్కి ఇవ్వండి. సో లేదు మాకు ఆఫ్లైన్ రావడానికి అవ్వదు వైజాగ్ అనుకుంటే లైవ్ ఆన్లైన్. సార్ ఆన్లైన్ కూడా, లైవ్ ఆన్లైన్ క్లాసెస్ కూడా మాకు ఒక పర్టికులర్ టైంలో అటెండ్ అవ్వడానికి అవ్వదు అంటే మన యాప్ ఉంది, Fluenta Spoken English అనే యాప్ ఉంటుంది గూగుల్ స్టోర్లో, లేదా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ video recorded classes so we are providing. Okay, అందులో మనకు telugu to English easy అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, కంప్లీట్గా seventy two days program. Okay, అక్కడ క్లాసెస్తో పాటు ఎవ్రీడే టెస్ట్ కండక్ట్ చేస్తూ ఆ టెస్ట్ పాస్ అయితేనే నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళేటట్టు అలా డిజైన్ చేస్తాం. మీరు చక్కగా బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు అన్ని కాన్సెప్ట్స్ నేర్చుకోవచ్చు. So what are you waiting for? Just download our app and get into Telugu to English easy course. Okay, whenever you get a doubt, మీకు ఒక గ్రూప్ ఉంటుంది యాప్లోనే. యాప్లో మీరు మాకు పింగ్ చేయొచ్చు. సో వెంటనే మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు అండ్ ఏ ప్రాబ్లమ్ ఉన్నా కూడా సాల్వ్ చేస్తూ ఉంటారు, రైట్? సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And see you in the next video. Take care. Bye.